ఒకప్పుడు హీరోగా మెగాస్టార్ Chiranjeevi కి గట్టి పోటీ ఇచ్చాడు Suman. అయితే అనుకోకుండా జరిగిన కొన్ని సంఘటనలు అతని సినిమా కెరీర్ను కాస్త వెనక్కు నెట్టాయి. అయినా యాక్షన్ హీరోగా Telugu Cinema ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు Suman. Telugu Cinema ఆడియన్స్కు ప్రత్యేక పరిచయం అక్కర్లేని పేరు Suman. సుమారు నూట యాభైకు పైగా సినిమాల్లో నటించి మెప్పించాడీ టాలెంటెడ్ యాక్టర్. ముఖ్యంగా ఒకప్పుడు మెగాస్టార్ Chiranjeevi నంబర్ వన్ స్థానానికి గట్టి పోటీ ఇచ్చారు Suman. అందం, యాక్టింగ్, డ్యాన్స్, ఫైట్స్ ఇలా అన్ని విషయాల్లోనూ Chiranjeevi తో సరితూగాడు. కానీ అనుకోకుండా జరిగిన కొన్ని సంఘటనలు Suman సినిమా కెరీర్ను దెబ్బతీశాయి. అయినా యాక్షన్ హీరోగా తనకంటూ ఓ గుర్తింపు సొంతం చేసుకున్నాడు Suman. ఆ తర్వాత శివాజీ సినిమాతో విలన్గానూ అదరగొట్టాడు. ఇప్పటికీ సహాయక నటుడిగా బిజీ బిజీగా ఉంటున్నారు Suman. సినిమాల సంగతి పక్కన పెడితే తెలుగులో ఫేమస్ రచయిత అయిన డివి నరసరాజు మనవరాలు శిరీష తల్వార్ని వివాహం చేసుకున్నాడు Suman. వీరిద్దరికీ ఒక్క కుమార్తె ఉంది. ఆమె పేరు అఖిలజ Pratyusha. అయితే ఎప్పుడో కాని ఈ స్టార్ కిడ్ బయట కనిపించదు. ఇక సోషల్ మీడియాలోనూ అడ్రస్ లేదు. అయితే ఆమె గురించి చాలా ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. అదేంటంటే, చదువులో చురుగ్గా ఉండే ప్రత్యూష మణిపాల్ యూనివర్సిటీలో హ్యూమన్ జెనిటిక్స్లో గోల్డ్ మెడల్ సంపాదించిందట. ఇక ప్రత్యూష Classical Dancer కూడా. హైదరాబాద్ రవీంద్ర భారతి కళాక్షేత్రంతో పాటు పలు డ్యాన్స్ పోటీలలో పాల్గొని బహుమతులు కూడా గెలుచుకుంది. ఈ క్రమంలోనే ప్రత్యూషను సినిమాల్లోకి తీసుకురావాలని ఎంతోమంది స్టార్ ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు ప్రయత్నించారట. Suman ను కూడా రిక్వెస్ట్ చేశారట. అయితే ప్రత్యూషకు సినిమాలంటే ఆసక్తి లేదట. దీంతో Suman కూడా ఏమీ చేయలేకపోయారట. ఇక ఆ మధ్యన Suman తన కూతురును ఒక స్టార్ హీరో కొడుకుకు ఇచ్చి పెళ్లి చేస్తున్నట్లు వార్తలు వచ్చాయి. ఓ పెద్దింటి కోడలికి ప్రత్యూషను పంపిస్తున్నట్లు తెగ ప్రచారం జరిగింది. అయితే ఆ వార్తలు రూమర్లేనని కొట్టిపారేశాడు Suman. ఇప్పుడప్పుడే తనకు పెళ్లి చేయాలి అనుకోవడం లేదు. తను ఇంకా చదువుకుంటోంది. ఇలాంటి వార్తలు రాయడం ఆపండి అంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశాడు. Suman డాటర్. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.